స్తోత్రం, హల్లెలూయా. ఉపవాస ప్రార్థనలో ముందుగా వాక్యం అందించే ముందు మరి నిన్న మొన్న టీవీలో కూడా మీరు చూస్తుంటారు, ప్రవీణ్ పగడాల ఆయన పాస్టర్ గారిని అనుమానాస్పద మృతిగా చేశారు. మరి కొంతమంది హత్య అంటున్నారు, మరి కొంతమంది యాక్సిడెంట్ అన్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ఉన్న పరిసర ప్రాంతాలన్నీ చూస్తుంటే కూడా అనుమానాస్పదంగానే ఉంది, యాక్సిడెంట్ కాదన్నట్లుగా. అయినప్పటికీ వారి కుటుంబం ఆదరించబడాలని, వారు ఏమైతే పరిచర్యలు కలిగి ఉన్నారో అవన్నీ ఆగిపోకుండా కొనసాగించబడాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మంచి సేవకుడు, సాత్వికుడు. నిజంగా ఆయన గురించి సాక్ష్యాలు విన్నప్పుడు ఒక మంచి సేవకుడిని కోల్పోయామని నాకు ఎంత నిజంగా చాలా బాధ వేసింది. ఎప్పటికీ కూడా నా మనసులో ఆయన చూస్తూ ఉన్నప్పుడు కూడా చాలా మీకు తెలుసా, ఒక గొప్ప సంఘానికి సమాజానికి సత్యం బోధించే సేవకులు చాలా అవసరం. ఒక సత్యాన్ని ఒకవేళ చంపొచ్చామో, ఒక వ్యక్తిని చంపొచ్చామో, సత్యాన్ని ఎవరు కూడా చంపలేరు. కానీ అలాంటి సత్యం బోధించే జ్ఞానంగా జ్ఞానవంతులైన వారు చాలా తక్కువగా ఉన్నారు. ఈ రోజుల్లో చాలామంది సేవకులు ఉన్నారు. స్వలాభం కోసం, స్వపేరు కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, అధికార దాహం కోసం అవసరమైతే ఏ విధంగా అయినా సరే సేవ చేసేవాళ్ళు చాలామంది ఉన్న ఈ లోకంలో నిడారంభరంగాను ఆశించకుండా మరి ఆయనకి సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, ఎంత మరి అనాథ హాస్టల్ ఉంది, విధులండర్లో సేవ చేసే పరిచర్య ఉంది, హాస్టల్లో మరి అది సారీ బైబిల్ కాలేజెస్ ఉన్నాయి. ఇలా ఎన్నో పరిచర్యలు ఆయన ద్వారా మరి దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఈ రోజున అవన్నీ కూడా ఆగిపోవు, కానీ నిశ్చయముగా తన భార్య కుటుంబం ద్వారా మరలా వారికి తప్పకుండా దేవుడు కార్యము చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఏది ఏమైనప్పుడు కూడా న్యాయం జరగాలి. మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఆయన గురించి లక్షలాది మంది వచ్చారు, తరలి వచ్చారు. ఒక సేవకుడి యొక్క చావు ఎంత ఘనంగా ఉందంటే వాళ్ళు అనుకున్నారు చంపేశామని అనుకున్నారేమో, కానీ ఆయన చావులో కూడా బ్రతికే ఉన్నాడు, సజీవుడై ఉన్నాడు, సాక్షిగా ఉన్నాడు. తరతరాలకి ఆయనకు ఒక మాదిరితనాన్ని ఇచ్చి వెళ్ళాడు. కాబట్టి ఆయన చనిపోవచ్చు భౌతికంగా, కానీ చేసిన క్రియలు, కార్యాలు, మరి మంచి మంచి కార్యాలు, సత్క్రియలు, ఆయన బోధించిన విధానం, ఆ సత్యము ఎప్పటికీ కూడా మరుగు అవ్వదు. ఈ ఉనికి ఉన్నంత కాలము కూడా ఆయన బ్రతికే ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అటువంటి జ్ఞానవంతులు ఇంకా బలమైన సాధనాలుగా లేవనెత్తబడాలి. ఇంకా జ్ఞానం బోధించేవాళ్ళు, సత్యం బోధించేవాళ్ళు, అనేకులు మనోనేత్రాలు తెరిపించబడే సేవకులు లేవనెత్తబడాలి అని మీ ప్రార్థనలో భారంగా ప్రార్థన చేయండి. ఆస్తులు ఎలా సంపాదించుకోవాలి, ఉన్న ఆస్తులు ఎలా కూడబెట్టుకోవాలి, సంపాదించిన ఆస్తులు ఎలా కాపాడుకోవాలనుకుంటున్న ఈ రోజుల్లో మరి ఆస్తిపాస్తులను కూడా పక్కన పెట్టి సేవా పరిచర్యకి అన్నీ ఉన్నాయి. ఆయనకి చదువు ఉంది, ఆస్తిపాస్తులని కోట్ల రూపాయల సంపాదన అయినప్పుడు కూడా దేవుని సేవా పరిచర్య నిమిత్తం తన కుటుంబాన్ని, తన బిడ్డల్ని కొంత వదులుకొని అనేక చోట్లకి ఆయన పరిచర్య ద్వారా ముందుకు వచ్చారు. మరి ఎంతోమంది సేవకులకి ఆయన చూపిన బాట మాదిరి. నా మట్టుకైతే నేను కొన్ని నేర్చుకున్నా, ఆయన చావు ద్వారా కొన్ని నేర్చుకున్నా, ఆయన బ్రతుకున్నప్పుడు ఏ విధంగా జీవించారు కొంత ఒక సాక్షిగా నేను కూడా మరి నేర్చుకోవడానికి నాకు దేవుడు సహాయం చేశాడు. ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు కొన్ని చూసి నేర్చుకుంటాం, కొన్ని ఆ వ్యక్తిలో ఇలా చేయకుండా నేర్చుకుంటాం. నేను సేవా పరిచర్యలో ఉన్నప్పుడు ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతిలో నేర్చుకున్నాను తప్ప వ్యక్తిగత జీవితాలు చూసినప్పుడు ఆ విధంగా ఉండకూడదని ఎక్కువగా నేర్చుకున్నా. ఏం నేర్చుకున్నా? భక్తి జీవితంలో క్రమశిక్షణ, పద్ధతి, మోరల్, ఇలా ఆరాధనలు ఇలా చేయాలని తప్పించి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో నేర్చుకోవడానికి పెద్దగా ఏమీ నాకు అనిపించలేదు. ఇంకా చెప్పాలంటే ఆ విధంగా మాట్లాడకూడదు, ఆ విధంగా నటించకూడదు, ఆ విధంగా ఈ లోకంలో మరి బ్రతకకూడదని కూడా నేర్చుకున్నాను నిజం చెప్పాలంటే. ఎందుకంటే కొన్ని మనం చెప్పుకోలేం కాబట్టి బయటికి మరి వారి వారి జీవితాలు మనకు దగ్గరగా చూసినప్పుడు అలా అనిపిస్తాయి. అన్ని జీవితాలు ప్రభావితం చేయలేరు. నటిస్తారు కొంతమంది, భక్తిలో నటిస్తారు, బాగున్నట్టు పరిశుద్ధులుగా ఉన్నట్టు నటిస్తారు. కానీ దేవుడు దినా దేవుడు తీర్పు దినాన్ని ఒక రోజున న్యాయపీఠం మీద ప్రతి ఒక్కరూ నిలబడాలి. ఈ లోపుగా నేనైనా నువ్వైనా దేవుడిచ్చిన సమయంలో సరి చేసుకునే వారంగా ఉండాలి. మీ సత్క్రియలు, మీ యొక్క సత్యము, ఏ సత్యంలో కట్టబడ్డారో ఆ సత్యంలో మీరు నిలబడండి. మీ సత్క్రియలు కొనసాగించండి. ఇంకా మీరు మారు మనసు అనుభవంలోకి, పరిశుద్ధమైన జీవితంలోకి, ఇతరులు ప్రభావితం చేసే జీవితంలోకి మీరు తప్పకుండా రావాలని, మనము కూడా దానికి ప్రయత్నించాలని సభాముఖంగా చేస్తున్నారు. మందిరానికి అందరూ వస్తారు, వేల మంది వస్తున్నారు, వేల మంది వస్తున్నారు, వందలాది మంది వస్తున్నారు అంటారు. కానీ ఎంతమంది జీవితాల్లో క్రీస్తు ప్రభావితం చేస్తున్నారు వాళ్ళు, ఎంతమంది జీవితాలు కట్టబడుతున్నాయి, ఎంతమంది పరిశుద్ధంగా జీవిస్తున్నారు, ఎంతమంది భక్తి జీవితంలో కొనసాగబడుతున్నారు. అవునా? చూస్తే ఎక్కడో ఇక్కడి నుంచి చివరి దాకా కనబడతారు. మంచిది, నేను ఎప్పుడు కూడా సంఘాన్ని ఏది కూడా అను దేవుడి చిత్త ప్రకారం, కానీ ఆత్మీయ జీవితాన్ని కూడా వాళ్ళల్లో ఉన్న భక్తి విధానాన్ని కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. చెప్తున్న వాక్యానికి వాళ్ళ జీ జీవితానికి అన్వయించుకుంటున్నారు లేదా అని ఒకంత సంఘ కాపురులుగా చూడవలసిన బాధ్యత మన మీద ఉంది. ఏది ఏమైనా ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలి. ప్రభునందు ఆయన నిశ్చయముగా పరలోకంలో ఉంటారని నేను నమ్ముతున్నాను. ఆయన భార్యకి నిబ్బరమైన మనస్సు, మరి ఆయన పిల్లలకి నేను నిన్న పాప పాట పాడుతూ ఉంది, తండ్రి శవం ఎదురుగా ఉంటే ఆ పాప కన్నీటితో పాట పాడుతుంది, దేవుని స్తుతిస్తుంది. అదేంటి భక్తి. తన భార్య ఉంది, నా భర్త అందరినీ క్షమించేవాడు, ఎవరికి కూడా కక్ష పెట్టుకునేవాడు కాదు, కాబట్టి మేము కూడా క్షమిస్తున్నాము అంది. గ్రహంస్టైన్ భార్య చెప్పింది ఆ మాట. తర్వాత ఎన్ని సంవత్సరాల తర్వాత జెస్సికా పేరు అనుకుంటా ప్రవీణ్ గారి భార్య చెప్పింది క్షమిస్తున్నామని. నిజంగా వాళ్ళ క్షమాపణే మరి ఎవరైతే ఘాతుకం చేశారో వాళ్ళ పాలిట ఒక ఉగ్రతగా మారుతుంది. పగ తీర్చుకుంటా నా పని అన్నాడు దేవుడు, మన పని కాదు, దేవుడే చూసుకుంటాడు. మంచి చెడు ఎవరు ఏం చేశారో దేవుడికి మరుగైందంటూ ఏమీ లేదు. కాకపోతే నేను చేసే ప్రార్థన రిక్వెస్ట్ ఏంటంటే వాడి కుటుంబము బహుగా ఇంకా ధైర్యం తెచ్చుకొని ఆయన ఆగిపోయిన కార్యక్రమాలన్నీ కూడా తన భార్య బిడ్డల ద్వారా కొనసాగించబడాలని, ఎక్కడ ఆగిపోక సాగిపోయే విధంగా ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో ఆ కుటుంబం కొరకు అలాంటి దైవ సేవకులు, అభిషిక్తులు, సత్యం బోధించేవారు, సత్యము కొరకు నిలబడేవారు ఇంకా లేవనెత్తబడాలి అని ప్రార్థన చేయండి. అర్థమవుతుంది. ఒక మంచి సేవకుడే సమాజాన్ని ప్రభావితం చేయగలుగుతాడు. ఒక మంచి సేవకుడే అనేకుల పాపములో నుంచి బయటికి తీసుకురాగలుగుతాడు. ఒక మంచి సేవకుడే సత్యం బోధించేవారే స్వతంత్రాన్ని తీసుకొస్తారంటే ఆత్మలో స్వతంత్రం, పాపములో నుంచి, బంధకాల్లో నుంచి, వ్యసనాల్లో నుంచి స్వతంత్రం తీసుకురాగలింది దైవ సేవకుడు వాక్యము ద్వారా. దైవ సేవకుడు అంటూ సత్యం బో వాక్యం బోధించ ఉన్నది ఉన్నట్టుగా బోధించేవారు, ప్రలోభానికి భయపడకుండా, ఆస్తిపాస్తులకు చూసుకుని జాగ్రత్త పడకుండా ఉన్నా కాకుండా దేవుడి కొరకు ఏ విధంగా సరే నిలబడాలనుకున్న వారు నిశ్చయముగా దేవుని రాజ్యాన్ని కడతారు. వారి ద్వారానే ఒక ఉద్యమం లేవనెత్తబడుతుంది. నిన్న అసలు సేవకుడు ఎవరండి, ఆయన ఎవరో కూడా ఫేస్బుక్ మరి ఇన్స్టాగ్రాము అసలు గూగుల్లో చూస్తే కొన్ని లక్షల మంది ఎతికారంట. కొన్ని లక్షల మంది ఎతికారు ఎవరు ఈ ప్రవీణ్ గారని. ఆయన కొంతమందికే తెలుసు, కానీ చావు ద్వారా ప్రపంచానికి, భారతదేశానికే తెలిసి అంతగా చేశారు. అందులో బట్టి దేవునికి స్తోత్రము. అలాంటి సేవకులు ఇంకా లేవనెత్తబడతారు, అలాంటి సేవకులు ఇంకా తయారు చేయబడతారు. అలాంటి సేవకులు దేవుడే తన పని కొరకు లేవనెత్తుతాడు. మోషే చనిపోతే యెహోషువ వచ్చాడు, ఏలియా చనిపోతే ఏలియా వచ్చాడు, పౌలు గారు చనిపోతే తిమోతి వచ్చాడు. అంటే ఎప్పుడూ దేవుడికి ఆప్షన్ ఉంటానే ఉంటుంది. మనము లేకపోతే, మనం చనిపోతే మన కుటుంబానికే, కానీ సేవకుడు చనిపోతే మరొక సేవకుడు ఎప్పుడూ దేవుడి దగ్గర సిద్ధముగానే ఉంటాడు, లోకానికి పంపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సత్యం మరుగవదు, సత్యం చావదు, సత్యం ఎప్పుడు కూడా యుగ యుగములు సజీవంగా ఉంటుంది. ఎందుకని? సత్యం అనగా యేసు. ఆయన తాత్కాలికంగా ఒక చనిపోవచ్చాము, భౌతికంగా తిరిగి మూడో రోజు లేచారు, పునరుద్ధానుడై ఈ నేటికైనా సజీవుడిగా మన మధ్య ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి ఆ కుటుంబం ఆదరించబడాలని, ఆ కుటుంబం కోసం కాకుండా మాత్రమే కాకుండా అలాంటి సేవకులు ఉదారంగా స్వచ్ఛంగా సేవ చేసే సేవకులకి దేవుడు కాపుదల భద్రత ఇవ్వాలని, అలాంటి వారు ఇంక మరింత లేవాలి. మన సంఘాల్లో కూడా లేవాలి.
వాళ్ళకేదో జరిగితే మాకెందుకు అనుకోబాకండి. ఆ తరం, ఈ తరం వారిలో మీరు కూడా బద్దలైన బండ సందులలో నిలవదగిన వాడు ఎవడు అని ఎంత విచారించినా నేను నాకు కనబట్టలేదని దేవుడు వాపోతున్నాడు. ఈ రోజున బద్దలైన బండ సందులో నిలవదగిన సేవకులు సంఘాల్లో నుంచి లేవనెత్తబడాలి. విశ్వాసులని మీరే లేవాలి, ప్రార్థనా పరులుగా లేవాలి, ఒక ఉజ్జీవాన్ని తీసుకురావాలి. ఎవరెడిపోతే మాకెందుకంటే పరలోకం మీకుండదు, అది స్వార్థంగా ఉంటుంది. పది మంది కోసం బ్రతికే బ్రతికే సార్థకత. నీ కోసం నువ్వు బ్రతికి ఎలా బ్రతుకుతారు, అర్థమవుతుందా? పది మంది కోసం ప్రతి మంది ప్రతి పది మంది బాగు కోసం బ్రతికేదే మన జన్మకు ఒక సార్థకత. కాబట్టి జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. అనుదినం మరింత ప్రార్థనలో పోరాడండి. ప్రార్థనా జీవితాన్ని మరింత మెరుగుపరుచుకోండి. పరిశుద్ధమైన జీవితం కలిగి జీవించండి. పరిశుద్ధమైన జీవితం, పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి, పరిశుద్ధత లేకుండానే సేవ చేస్తున్నారు, పరిశుద్ధత లేకుండానే ఆరాధన చేస్తున్నారు, పరిశుద్ధత లేకుండానే అనేక మంది పరిచర్య కూడా చేస్తున్నారు. కానీ పరిశుద్ధత లేకుండా దేవుని వాక్యము, దేవుని మనము చూడలేము. ఒకప్పుడు మేము కూడా అపరిశుద్ధులమే, కానీ దేవుడు మనం పరిశుద్ధంగా మార్చుకున్నాడు. పరిశుద్ధతలోకి వెళ్ళటానికి మేము మార్చబడుతున్నాము. పరిశుద్ధంగా జీవించడానికి ఒక సమర్పణగా ముందుకెళ్తున్నాము. హల్లెలూయా. అటు కృప మనందరికీ దేవుడు కలుగును గాక. ప్రవీణ్ గారి గురించి ప్రత్యేకమైన దిన ప్రార్థనలో.